dhaba స్టైల్లో palak chicken.
పాల
కొద్దిగా నెయ్యి చూడు, బాగా ఆయిల్ దిగింది చూడు.
కమ్మగా ఉంది. నలభై చపాతీలు తింటాను నేను.
ఇప్పుడు చికెన్ వేస్తున్నా.
నువ్వు వెయ్యి, నేను కలిపెడుతుంటాను. కరకరలాడాల మా కోసం
తించు చెప్పు ఎట్టొచ్చిందో.
చెప్తాను. చాలా బాగుంది. హాయ్, నమస్తే అందరికీ.
అందరికీ నమస్తే.
ఈరోజు పాలకూర chicken curry చేసుకుంటున్నాము స్పెషల్గాను. ఈరోజు పాలకూర చికెన్ చేయాల్సిన పదార్థాలు: చికెను, పాలకూర, టమాటా, ఉల్లిపాయ, బాదము, కొత్తిమీర, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు, బిర్యానీ మసాలా, అల్లం పేస్టు, పుదీనా, ఉప్పు, కరివేపాకు, నెయ్యి. ముందుగా బాండలు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని కాగిన తర్వాత బాదం
బాధ పట్టా లవంగాల బిర్యానీ సామాన్లు ఎత్తుకో. రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, పువ్వు అన్నీ. బిర్యానీ ఆకు ఒకటి.
బాగా తిప్పు.
బాగా వేగి మళ్ళా పాలకూర వేసి
ఒక దాంట్లో తీసి పెట్టుకుంటావా?
దీంట్లో వేసి వేగిపోయినాయి కప్పులో తీసుకున్నాం.
బాదం బాగా వేగిన తర్వాత పక్కలో తీసుకోవాలి.
ఇప్పుడు ఏమంటే పాలకూర ఎత్తుకో. ఏ వేసి కొద్దిగా నెయ్యి,
చూసారా, నెయ్యి కొంచెం దాంట్లో వేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం
ఇంకొద్దిగా ఇది కొద్దిగా బాగా వేగినాక ఉల్లిపాయ టమాటా రెండు వేసి బాగా వేయించుకోవాలి. కొత్తిమీర తీసి పక్క పెట్టు.
కొత్తిమీర, కొత్తిమీర రెడీ. పుదీనా కొంచెం, ఇది రెండు ఇక్కడే పెడుతున్నాను.
కొత్తిమీర కొద్దిగా వేస్తుందా,
పుదీనా
పుదీనా పుదీనా కొద్దిగా.
నెయ్యి స్మెల్ బాగా వస్తుంది.
ఐదు నిమిషాలు బాగా వేగిందంటే మళ్ళీ టమాటా ఎర్రగడ్డ మళ్ళీ వేస్తాం. అలా పాలాకు వేగింది. పచ్చిమిరపకాయలు ఒక పది కాయలు, టమాటాలు ఒక రెండు, ఎర్రగడ్డ ఒక ఎర్రగడ్డ, ఇవన్నీ వేసి బాగా వేగాలి.
పేస్ట్ చేస్తుంది,
పేస్ట్కి ఇవన్నీ బాగా మెత్తగా వేగినాక నువ్వు ముందు అది పొడి కొట్టేసి మళ్ళీ దీన్ని దాంట్లో వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకొనిరా. ఒక ఐదు నిమిషాలు వేగాలి. ఇది మూత పెడతాను. ప్లేటి
పెడుతుంది మూత.
ఉడికిపోయింది బాగా మెత్తగాను. నువ్వు పోయి పేస్ట్ చేసుకోరా. అది ఇది రెండు బాగా మెత్తగా నేను అంతలేక చికెన్కి పెడతా.
కానీ ఆకలి అవుతుంది.
అయిపోయిందా? ఎంతసేపా వేగిపోయింది టమాటా కొంతాను, పాలకూర అన్నీ. ఇప్పుడు ఈ పేస్ట్ ఇవి కూడా వేసుకొని అన్నీ బాగా రుబ్బుకొని ఎత్తుకొని వచ్చి నేను అంతలేక చికెన్కి పెడతా.
ముందుగా వేయించి నేను రుబ్బుకొని వస్తాను చికెన్.
బాగా మెత్తగా రుబ్బుకోరా. చికెన్కి కళాయి పెట్టుకున్నాము, ఆయిల్ వేస్తా. ఇది పాలకూర చికెన్ కాబట్టి కొంచెం బిర్యానీ ఆకు, సాజీర, రెండు ఏలక్కాయ, మరాఠీ మొగ్గ అన్నీ వేసేసిన.
ఏంటి సన్న చెగలో
దో మసాలా వేగిపోయింది. ఎర్రగడ్డలు ఎత్తుకో. ఎర్రగడ్డ బాగా వేగినాక అల్లం మసాలా తీసాడు పెట్టు. ఇప్పుడు వేయబాకు.
ఎర్రగడ్డ వేగిందా?
అల్లం మసాలా
అల్లం మసాలా, అల్లం తెల్లగడ్డ.
బాగా ఎర్రగా బాగా ఎర్రగా వేగిపోయినాయి చూడు. అల్లము తెల్లగడ్డ మసాలా వేసి అల్లం మసాలా వేసిన బాగా దోరగా వేయించుకోవాలి. బాగా దోరగా వేగినాక దీంట్లో మళ్ళీ కొద్ది కొత్తిమీర పుదీనా కొంచెం కలిపెట్టరాదా నువ్వా?
నేను తిప్పటం
ఏం గమ్ముగా కూర్చొనే ఉండవా?
గరగరా తిప్పతా నేను.
అల్లం తెల్లగడ్డ వేసినాం కదా మసాలా, బాగా ఎర్రగా వచ్చేసింది, బాగా వేగిపోయింది.
పచ్చివాసన పోదాకా ఏం చేయాలి?
పచ్చివాసన పోయింది. ఇదో ఇప్పుడు చికెన్ వేస్తున్నా.
నేను నువ్వు వెయ్యి, నేను కలిపెట్టుకుంటాను. కరకరలాడాల నా కోసం. ఏ సుందరే,
ఉందో
ఈ పక్క కూర్చొని తిప్పితే తెలుస్తుంది నీకు. నువ్వు దిక్కు, నువ్వు దిక్కు.
ఉప్పు ఉప్పు
ఉప్పు వేసాను,
పసుపు
పసుపు.
కొంచెమే. ఐదు నిమిషాలు బాగా వేగాలి, నూనెలోనే బాగా వేగాలి. ఇది తోళ్ళ పోయి మసాలా రుబ్బుకోనరా వేగే లోపల
ఓకే, చల్లారింది, మసాలా ఇందాక పెట్టింది. ఇప్పుడు పోయి రుబ్బుకొని వస్తాను.
రుబ్బుకోనరా.
నువ్వు మూత పెట్టుకొని జాగ్రత్తగా తిప్పుకుంటుండు. నువ్వు ఆకలి దంచేస్తుంది. ఉడికింది లేదో చూడు.
ఉడికిపోయింది.
ఉడికింది, కొంచెం పెరిగేయాలి కదా.
మసాలా పాలకూర రుబ్బుకొచ్చిల్లా నువ్వా?
పాలకూర మసాలా
పాలకూర ఎత్తుకో.
బాగా కలిపెట్టు, ఇస్తాను. నేను రెడీగా రుబ్బుకొని వచ్చున్నాను. తిప్పు, నువ్వు బాగా తిప్పు. పెరిగేస్తావు కదా, బాగా తిప్పు.
చెప్తాను.
మసాలా
మసాలా పాలకూర బాగా మెత్తగానే రుబ్బినవా?
పాలకూర టేస్టే వేరు.
బాగా మెత్తగానే రుబ్బినవా?
రుబ్బి రుబ్బికొని వస్తే నేను
పట్టుకో. అదేంటో ఒక నీళ్ళు పోసి కలుపు కావాలి.
కొద్దిగా వాటర్లో ఉడకాలి కదా.
దాంట్లోనే దీంట్లో ఏం వేయలే, మిరప్పొడి కానీ ఏం వేయలే, దాంట్లోనే వేసినాం కాబట్టి పచ్చిమిరపకాయలు పాలకూర పోసే ఇంకా కొంచెం పోయి
పచ్చిమిరపకాయలతోనే గ్రేవీ రావాలి.
మూత పది నిమిషాలు ఉడకాలి. మూత పెట్ట.
పెట్టాను. పది నిమిషాల కమ్మటి పాలకూర chicken curry చపాతీ లేకి, రైస్ లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది.
చపాతి
నేను మాత్రం చపాతీ తింటాను ఇప్పుడు, కాస్త సన్నపడ్డాను కాబట్టి చపాతీ తింటాను.
ఇప్పుడా?
చపాతీ రెడీ చేయమా?
రెండు చపాతి
రెడీ అయింది నేను చూడు, నేను చపాతీ రెడీ చేసుకొచ్చుకున్నా
రెడీ అయిపోయింది.
డాబా స్టైల్లో.
డాబా స్టైల్లో పాలక్ చికెన్.
పాల
కొద్దిగా నెయ్యి చూడు, బాగా ఆయిల్ దిగింది చూడు.
కమ్మగా ఉంది. నలభై చపాతీలు తింటాను. ప్రస్తుతానికి రెండే తెచ్చుకున్నాము.
చపాతీకైనా బాగుంటుంది, ఇడ్లీకైనా బాగుంటుంది, రైస్ లేకైనా బాగుంటుంది. డాబా టైప్ వేసేనా?
కానీ ఏయ్, ఏయ్, తక్కువ వేస్తున్నా. మూత పెట్టుకో.
తించు చెప్పు ఎట్టొచ్చిందో.
చెప్తాను. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ముక్క కూడా బాగా ఉడికింది, చాలా బాగుంది. ఇది పాలకూర చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ, ఇడ్లీ లేక కానీ చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంది.
మాకు సపోర్ట్ చేయండి. తించు చెప్పు ఎట్టొచ్చిందో.
చెప్తాను. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ముక్క కూడా బాగా ఉడికింది, చాలా బాగుంది. ఇది పాలకూర చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ, ఇడ్లీ లేక కానీ చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంది.
మాకు సపోర్ట్ చేయండి.